వరదలతో కష్టాల్లో ఉన్న తెలుగు రాష్ట్రాలకు మెగాస్టార్ చిరంజీవి భారీ విరాళం ప్రకటించారు. మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్, చిరంజీవి విరాళానికి సంబంధించి సమాచారం ఏంటి?
తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితుల సహాయార్థం తెలుగు చలనచిత్ర పరిశ్రమలో నటీనటులు, దర్శక నిర్మాతలంతా ఒక్కొక్కరుగా తమ మానవత్వాన్ని చాటుకుంటూ ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులకు సహాయ నిధికి విరాళాలు ప్రకటిస్తున్నారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి కూడా అక్కడ ఉన్నటువంటి వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితులు ఎదుర్కొంటున్నటువంటి కష్టాలు తనను కలిసివేశాయని, పదుల సంఖ్యలో అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోవడం ఎంతో విచారకరమని ఆవేదన వ్యక్తం చేస్తూ చిరంజీవి కూడా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సహాయ నిధికి భారీ విరాళాన్ని ప్రకటించారు. ఆ చెరో ఇటు తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ముఖ్యమంత్రుల సహాయ నిధికి చెరో యాభై లక్షలు విరాళంగా ఇస్తున్నట్లు ఎక్స్ లో ప్రకటించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి నిన్నటి నుంచి కూడా చాలా పెద్ద సంఖ్యలో అగ్ర నటీనటులంతా కూడా, దర్శక నిర్మాతలంతా కూడా ముందుకు వచ్చి తమ తోచిన విధంగా ఆర్థిక సహాయాన్ని ప్రకటిస్తూ రెండు రాష్ట్రాల్లో కలిగినటువంటి ఈ ఈ విపత్తును చాలా తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తూ బాధితుల కోసం అండగా ఉంటున్నారు. అందులో భాగంగా నందమూరి బాలకృష్ణతో పాటు మహేష్ బాబు కూడా చెరో యాభై లక్షలు మొత్తం కోటి రూపాయలు ప్రకటించి తమ ఉదారతను చాటుకున్నారు. అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ తో పాటు విశ్వక్ సేన్, అదేవిధంగా సిద్ధు జొన్నలగడ్డ, నటి అనన్య నాగల్ల కూడా తమకు తోచిన సహాయాన్ని ఇరు రాష్ట్రాలకు ప్రకటిస్తూ వారు అండగా బాధితులకు అండగా నిలిచేందుకు ముందుకు రావడం జరిగింది. అయితే ఇలాంటి విపత్కరమైన పరిస్థితుల్లో రెండు రాష్ట్రాల్లో ఇటు ఖమ్మం కావచ్చు, విజయవాడ, ఇటు మహబూబాబాద్ ప్రాంతాల్లో జరిగినటువంటి నష్టం మీద తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూనే ఉన్నారు. అందులో భాగంగా బాధితులంతా ఆ ప్రాంతాలన్నీ కూడా త్వరగా ఈ విపత్కర పరిస్థితుల నుంచి తొందరగా బయటపడాలి, ఆ ప్రజలంతా సురక్షితంగా ఉండాలని కోరుకున్నట్లు ఆకాంక్షిస్తూ ఒక్కొక్కరుగా స్పందించడం జరుగుతుంది. దీనికి సంబంధించి రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు శాయశక్తుల పరిస్థితి మెరుగుపరచడానికి కృషి చేస్తున్నాయి. దానికి తోడుగా ఏదో ఒక విధంగా సహాయక చర్యల్లో పాలు పంచుకోవాల్సిన అవసరం ఉందని కూడా చిరంజీవి అభిప్రాయం వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఈ మేరకు అభిమానులకు కూడా ఒక పిలుపునివ్వడం జరిగింది. ఇలాంటి బాధిత ఇలాంటి విపత్కర సమయంలో ప్రజలకు అండగా ఉండాలని కూడా అభిమానులకు పిలుపునిచ్చారు. ఆర్థిక సాయంతో పాటు బాధితులకు అండగా ఉండేందుకు సహాయక చర్యల్లో పాల్గొనేందుకు కూడా ముందుకు రావాలని చెప్పి కూడా చిరంజీవి మొదటనే పిలుపునివ్వడం జరిగింది. ఆ మేరకు ఒక్కొక్కరు నటీనటులంతా కూడా తమకు తోచిన విధంగా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సహాయానికి ఆర్థిక సహాయాన్ని ప్రకటించి బాధితులకు అండగా ఉండే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఇంకా మరికొంతమంది సినీ ప్రముఖులు కూడా ఈ విరాళాలు ప్రకటించి ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విపత్కర పరిస్థితులకు తమ వంతు సహాయంగా ఉండేందుకు ముందుకు వస్తున్నారు.
ధన్యవాదాలు సతీష్.